యేసయ్యా, ఈ ఒంటరి ప్రయాణములో నీవే నా ఆశ్రయ దుర్గము, నీవే నా ఆధారము. నీలో నన్ను దాచిపెట్టయ్యా, నాలో నీ ఉండువయ్యా. ఈ జీవితానికి నాకు చాలునయ్యా, ఈ జీవితానికి చాలు ప్రభు. కన్నీటి చేత నా పరుపు తేలాడుచున్నదయ్యా, కన్నీళ్ళ చేత నా పరుపు కొట్టుకొని పోతున్నది దేవా. నా ఆధారమా, నా ఆశ్రయమా, నా అనేవారు ఎవరున్నారయ్యా నాకు ఈ లోకాన? ఆప్తులైన వారి హాని చేయ చూచి మిత్రులే నిలవకుండునా. ఆప్తులైన వారి హాని చేయ చూచిన మిత్రులే నిలవకుండినా. న్యాయము తీర్చే ఓ ఆ నీవు నాకుంటే చాలు యేసయ్యా, నాకు చాలు యేసయ్యా. నీవే ఆధారము, సీయోనే నా ధ్యానము. నీవే ఆధారము, సీయోనే నా ధ్యానము. నీవే నా ప్రాణము. అడగండి, ప్రభు కొరకు అంగలార్చండి. రాత్రి మీ కన్నీరు నా దేవుడు తుడవబోతున్నాడు.
వీడియో తీయకుండా ఏం తీయకుండా ఏం చేస్తున్నావురా?
దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోబోతుంది.
పల్లెవాడలో అనేక పరిసర ప్రాంతాల్లో దేవుని సేవ చేస్తున్న దైవజనులు మన మధ్యలో సునీల్ అన్నగారు ఉన్నారు. చివరి ప్రార్థన చేస్తారు. అనంతరము ఆశీర్వాదము ఆమోసయ్య గారు ఇస్తారు. మనం సెలవు తీసుకుందాం ఈ ప్రాంతం నుండి. పల్లెవాడలో సేవ చేస్తున్న దైవజనులు సునీల్ అన్నగారు మన మధ్యలో వచ్చారు. అన్నగారు ప్రార్థన చేస్తారు. ప్రార్థనలోకి వెళ్దాం.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల యేసయ్య, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు తండ్రి. మీ మహాప్రేమను బట్టి, కృపను బట్టి స్తుతిస్తున్నామయ్యా. ఎన్నిక లేని వారము, అయోగ్యులము, పాపాత్ములము, బలహీనులము, శత్రువులమై ఉన్న మమ్ములను ప్రేమించి వెదకి రక్షించిన మీ ప్రేమకై వందనాలు తెలియజేస్తున్నాం ప్రభువా. పాపముల చేత, అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా మా కోసం సిలువపై మరణించి తిరిగి లేచిన దేవా, మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. వాస్తవానికి ఆ శిక్ష మాది. మేము ఆ నిత్య నరకాగ్నిలో యుగయుగాలు కాలుచుండవలసిన వారము. మా ఆ శిక్ష తప్పించటానికి, మా భారాన్ని తీసివేయటానికి మీరు మానవునిగా ఈ లోకానికి వచ్చి సర్వమానవాళి కొరకు నాయన, మా అందరి కొరకు కలువరిగిరిపై శిలువ మరణాన్ని అనుభవించారు ప్రభువా. చేతుల్లో మేకులు, ముఖం మీద ఉమ్మి, భూమికి ఆకాశానికి మధ్యలో వేలాడదీయబడి నాయనా మా కోసం మీ ప్రాణాన్ని అర్పించారు. నాయనా, మిమ్మల్ని దూషిస్తున్న వారిని, మీకోసం రోధిస్తున్న వారిని చూచి, అమలారా నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అని చెప్పి నాయన తండ్రికి ఆత్మను అప్పగించి మరణించి మూడో దినాన తిరిగి లేచిన దేవా, మీకు వందనాలు తెలియజేస్తున్నాం ప్రభువా. నాయనా, మా మీద ఉంచబడిన పాప భారము బహుఘోరమైనది నాయన. మీ ఎదుట ఒప్పుకొనుట ద్వారా, మీ యందు విశ్వాసం ఉంచుట ద్వారా నాయనా కేవలం కృపచేత మమ్మల్ని రక్షించారు. అందుని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు ప్రభువా. ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభు వారి గురించిన మాటలు ఈ యొక్క జూలకల్లు గ్రామంలో సహోదరుల మధ్య ఈ విధంగా ప్రకటింపబడగా ప్రభువా, మీ సిలువ సిలువ సువార్త విని ఉన్న హృదయాలు కరిగించబడి పశ్చాత్తాపంతో పాపములు ఒప్పుకొని రక్షణ పొందటానికి కృప అనుగ్రహించండి నాయనా. మేము ఈ క్షణం ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతే ఎక్కడికి పోతామో తెలియని ఆ చీకటి లోకానికి నాయన, గమ్యం లేని, నిరీక్షణ లేని జీవితాలకు నాయనా మీరు కృప అనుగ్రహించండి.
నాయన నిజమైన పశ్చాత్తాపం అనుగ్రహించండి ప్రభువా. పాప క్షమాపణ అనుగ్రహించండి. పాపములు ఒప్పుకునే మనసు అనుగ్రహించండి. మీకోసం నీతి మార్గంలో నడుచుకునే భాగ్యాన్ని అనుగ్రహించండి. మీరు అనుగ్రహించుచున్న గొప్ప రక్షణను ఉచితంగా పొందుకోవటానికి కృప అనుగ్రహించండి ప్రభువా. ఆయన ఈ లోకం విడిచిన తర్వాత కూడా మీతో కలిసి యుగయుగాలు కలిసి జీవిస్తామనే మా హృదయాల్లో నింపిన శుభప్రదమైన నిరీక్షణ సహోదరుల హృదయాల్లో కూడా నింపమని వేడుకుంటున్నాం. నమ్మిన వారు మీకోసం నమ్మకమైన సాక్షులుగా రోషము కలిగి బ్రతకటానికి కృపను గ్రహించండి. ఆత్మ సహాయం అనుగ్రహించండి. నమ్మని వారికి మీ యొక్క రక్షణ భాగ్యము కృప అనుగ్రహించి కుటుంబాలను ఆశీర్వదించమని వేడుకుంటున్నాం. ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుతారని మీ యొక్క వాగ్దానమును నమ్ముకొని మీ అందు నమ్మిక ఉంచడానికి కృప అనుగ్రహించండి ప్రభువా. జరగబడిన వాక్యము కూడిక, సువార్త కూడిక, మీ యొక్క సహవాసము మీకు మహిమకరంగా జరిగినందుకు వందనాలు తెలియజేస్తూ చెదరి వెళ్ళుచుండగా మీ కృపా కాపుదల అనుగ్రహించమని, మీ రక్షణ పొంది ఆనందంతో గృహాలకు తిరిగి వెళ్లే భాగ్యము అందరికి అనుగ్రహించమని వేడుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఇప్పుడు మన పరమ తండ్రి అయిన ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం కూడి ఉన్న మనకును, అలాగనే ఈ రాత్రి సువార్తను తీసుకొచ్చి భారంతో తీసుకొచ్చిన శాంతరాజు గారికి, వారి మినిస్ట్రీకి, సమస్త పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదా తోడై నడిపించునుగాక.
ఎందుకు ఎందుకు కొట్టుకోదు? వీడియో కొడుతున్నారు.
ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, యేసు నామం సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
Praise the Lord.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ప్రాంతంలో ఈ సువార్త యొక్క రక్షణ సభ దేవుడు మరింతగా ఆశీర్వదించి అద్భుతంగా జరిగించారు. మేము ఊహించిన దానికంటే కూడా గొప్పగా జరిగించారు. మేము.